మత్తు దిగాక కూతురు గుర్తొచ్చిందా? ఎవడికమ్మేవో ఆ బ్రోకర్ గారు తెలుసా?
తెలియదండి. నా
ఇంట్లోంచి బయటికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తున్నావమ్మా, ఎలా వెళ్తున్నావమ్మా, ఏ టైంకి వస్తున్నావు, నీతో ఎవరు ఉన్నారని కూతుర్లను అడుగుతూ ఉంటారు. కామన్ సెన్స్. డైరెక్ట్ అమ్మేశానని చెప్తున్నావు ఏంటయ్యా బాబు?
కాదమ్మా, వాళ్ళు ఏం చేస్తామన్నారు మీ అమ్మాయిని కొనుక్కొని?
అంటే పెళ్లి చేసుకుంటామన్నారు.
పెళ్లి
పెళ్లి పనమ్మాయి కింద కూడా కాదు, పెళ్లి అంటే సెక్సువల్ అబ్యూస్ చాలా సివియర్ గా.
వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్కసారైనా నీ కూతురు ఎక్కడుందనేది ఫోన్ కాల్ కానీ ఏమీ లేదు.
ఫోన్ కాల్ కూడా లేదు.
మనిషా మృగమా నువ్వు? ఏం నీకు అర్థం కావట్లేదు. అట్లీస్ట్ ఆ బ్రోకర్ గాడైనా అరే నా కూతురు క్షేమంగా ఉందా, ఏమైంది పరిస్థితులు అని చెప్పి ఆ తండ్రి యొక్క ఇది రాలేదా?
నేను
జంతువులు కూడా పిల్లల్ని ప్రేమిస్తాయి కదరా.
తాగుడు మైకంలో.
ఏ కూతురు అమ్మే బదులు నీ కిడ్నీ అమ్ముకోవాల్సిందయ్యా.
ఎంత తాగితే కూతుర్ని పంపిస్తారా పెళ్లి చేసేసి? అలాగా ఎంత తాగాలి?
అప్పుల బాధలు తట్టుకోలేక ఇలా చేయాల్సి వచ్చింది సార్.
అప్పులు తీరినాయి అప్పుడు మళ్ళీ వెనక్కి రమ్మంటున్నావు కూతుర్ని? అప్పులు తీరిపోయినాయా?
ఇప్పుడు చాలా నేను మారిపోయాను సార్. నాకు ఎలాగైనా.
ఏమ్మా రావులమ్మా, కూతురు కనిపించట్లేదంటే నువ్వు కొంచెం ధైర్యంగా మాట్లాడి ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏడుస్తూ కూర్చున్నావేంటి?
నేనేం చెయ్యాలి మేడం?
ఏంటి ఏం చెయ్యను?
అంతకంటే నాకు మార్గం ఏం లేదు మేడం. అడిగితే ఉన్నాను, ఎప్పటికప్పుడు అడుగుతుంటే.
ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు? ఇక్కడికి ఎలా వచ్చావు 2 ఏళ్ల తర్వాత? ఎలా తెలిసింది ఇక్కడికి రావాలని నీకు?
మీ ఛానల్ గురించి నేను విన్నాను మేడం. విని మీకు ఫోన్ చేశాను మేడం. ఫోన్ చేస్తే తర్వాత మీ ఆఫీస్లో అదే వాళ్ళు కుర్రోళ్ళు ఫోన్ చేసి అమ్మ ఇలాగా మేడం వాళ్ళు మీటింగ్.
ఈ 2 సంవత్సరాల క్రితం చెయ్యొచ్చు కదా, ఇది ఒకటి పోలీసు వెనకాలే కూర్చొని.
అప్పుడు తెలియదు మేడం, మొన్ననే తెలిసింది మేడం.
ఈ ప్రోగ్రామ్ గురించి కాదు, పోలీసుని కూడా ఇలాగే ఫాలో అప్ చేయాల్సింది కదా.
అడిగాం మేడం, గట్టిగా నిలదీసి అడిగాను మేడం. చాలా సార్లు రోజు తిరుగుతా పట్టించుకోలేదు మేడం.
ఎవరు పట్టించుకోలేదు.
అది కాక ఇంకో నేను పని చేసుకుంటూ రోజు కూలి పని చేసుకుంటున్నాను, ఇళ్లలో పని చేసుకుంటాను మేడం. పని చేసుకున్నప్పుడల్లా బయట నుంచి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కే ముందు వెళ్ళేదాన్ని. వెళ్తే వాళ్ళు అస్సలు ఆన్సర్ కూడా ఇచ్చేవారు.
కాదమ్మా, ఇప్పుడు మా ముందు అమ్మేశానని చెప్పాడు. ఈ మాట పోలీస్ స్టేషన్ లో ఎక్కడ చెప్పలేదు ఇతను?
చెప్పలేదు మేడం, చెప్పలేదు. పలానా దగ్గర ఉంది, నీకెందుకు నీకెందుకని కొట్టేవాడు.
అలా ఒకసారి ఒక్క నిమిషం అమ్మా, అలా అంటేనే పోలీసులు ఊరుకోరు తల్లి.
సమాధానం చెప్పేవాడు కాదు.
మిస్సింగ్ ఎట్లా అవుతుంది మీ ఆయన అమ్మేస్తే?
ఈయన వచ్చేవాడు కాదు మేడం పోలీసు. నేను వెళ్ళేదాన్ని.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా బేసిక్. కొన్ని రోజులు అయితే ప్రాపర్ గానే ఎంక్వైరీ చేస్తారు. ఇక తర్వాత దొరకలేదంటే వాళ్ళ మనాన్న వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో ఇదేమన్నా సప్రెస్ అయిపోద్ది.
వాళ్ళు
కానీ ఈ కేసు మీకైతే తెలుసు కదా. ఇప్పుడు అతను ఏమంటున్నాడు, నేను అమ్మేశాను అంటున్నాడు. వాళ్ళ దగ్గర అనలేదు అనుకో, నాకు తెలుసు ఎక్కడుందో పిల్ల అన్నప్పుడు నీ దగ్గర ఎక్కడో చెప్పాడు కదా, నువ్వు వెంటనే మా ఆయనకి తెలుసండి నాలుగు పీకితే చెప్తాడు అని అనొచ్చు కదా నువ్వు.
నేను అడిగాను మేడం. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా ఎంక్వైరీ చేశారట మేడం పోలీసులు. అక్కడ పోలీస్ స్టేషన్ పోలీసు
ఎక్కడ? దుబాయ్లో, సౌదీలో.
అక్కడ ఈ స్టేషన్ నుండి ఆ స్టేషన్ కి ఎంక్వైరీ చేస్తే అక్కడ లేదు పాప, ఇక్కడ జానవేలు ఏం లేదు, కనిపించట్లేదు మాకు.
ఈయన తీసుకెళ్ళి లోపలేస్తే మొత్తం చైన్ సిస్టమ్ అంతా బయటకు వచ్చేది.
అమ్మా వీడు వెళ్ళి ఎవరికి అమ్మాడో తెలుస్తా కదా, ఆడిని పట్టుకుంటే మొత్తం చైన్ అంతా బయటకు వస్తుంది కదా.
మొత్తం వచ్చేది.
ఆ పిల్ల దరిద్రం ఇలాంటి తల్లిదండ్రులకు పుట్టడం. చీ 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 చీ.
ఏమయ్యా నీళ్ళు నవ్వుతున్నావు ఏంది? ఏం చేయాలి ఇప్పుడు?
దయచేసి ఎట్లాగైనా సరే.
అది దయచేసి కాదు.
బాబు దయచేసి కాదు, మీ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయిని ఆల్రెడీ కోసుకొని తినేశారట.
ఏమో 2 ఏళ్ల తర్వాత నువ్వు మాట్లాడేది ఇది, 2 ఏళ్ల తర్వాత నువ్వు మాట్లాడేది ఇది, ఇప్పుడు తగులుతున్నావు నువ్వు, ఏం తెలీదు?
తెలియలేదు మేడం, మీ గురించి మాకు తెలియలేదు మేడం. మొన్న మొన్న తెలిసింది మేడం. నా బిడ్డను ఎలాగో నేను చేయండి మేడం ప్లీజ్. నా బిడ్డ లేకపోతే నేను బతకలేను మేడం. నాకు వాడితో పని లేదు, నా బిడ్డ నాకు కావాలి.
ఇన్నాళ్ళ దూరం అయిపోయే.
ఏ బాబు నువ్వు మాట్లాడకయ్యా బాబు.
నిన్ను
నా బిడ్డ నాకు కావాలి మేడం. దయచేసి ప్లీజ్ మేడం, మీరు నన్ను కనుకండి మేడం, ప్లీజ్ మేడం. నా బిడ్డ నాకు కావాలి మేడం.
అమ్మ ఉండండి ఉండండి, కూర్చోండి కూర్చోండి, పర్లేదు. మీరాగే కాదు తల్లి, కొన్ని వేల మంది ఆంధ్రాలో ఎంక్వైరీ చేస్తే మోర్ దాన్ 30,000 మెంబర్స్ మిస్ అయి ఉన్నారు. తెలంగాణలో ఎంతమంది ఉన్నారు ఇంతవరకు లెక్కరాల. పోలీసులు మాత్రం ఏం చేస్తారమ్మా? ఎన్ని కేసులను డీల్ చేస్తారు వాళ్ళు? ఇలా ఇళ్లలో పట్టుకొని అమ్మేసుకుంటుంటే
ఒక పని చేద్దాం అమ్మా, ఏం చేద్దాం అంటే కూతుర్ని రప్పించి వీడి కిడ్నీలు అమ్మేద్దాం.
నాకు వాడు వద్దు సార్, నాకు అతను కూడా వద్దు, నా బిడ్డ నాకు కావాలి. నా బిడ్డ నాకు
మీ ఆయన్ని జైలు పంపిస్తావా ఇలా అమ్మేసినందుకు?
పంపిస్తాను మేడం. నేను ఒకటి బతకగలను అన్న మేడం.
మళ్ళీ మా ఆయన కావాలి, మా ఆయన బెయిలిస్తానని అనవుగా.
ఇంకా అన్న నాకు ఇలాంటి తాగపోతే నాకు వద్దు మేడం. నేను కూలి చేసి కష్టపడి నా బిడ్డను చదివించుకుంటే పెద్ద చేసిందని పాప నేను తీసుకెళ్ళి అమ్మేశాడంటే నేను ఏమనుకోవాలి మేడం. నాకు ఇంతవరకు చెప్పలేదు కూడా.
ఇప్పుడు నంగనాచిలోకి వచ్చి కూతుర్ని ఇప్పించండి అంటున్నాడు, రేపు పొద్దున అట్లాగే నీ కాళ్ళు పట్టుకుంటాడు, అయిపోయింది ఏదో అయిపోయిందని.
లేదు మేడం, లేదు లేదు మేడం, నేను చేయను ఇంకా.
మీ అమ్మాయి బతుకుంది అనుకుంటున్నారా మీరు?
నాకు ఇంకొద్దు. నాకైతే ఉందనుకున్నాను మేడం, కానీ జాడి తెలియట్లేదు మేడం. నా బిడ్డ ఎక్కడ
ఏమయ్యా నువ్వు అనుకుంటున్నావు మీ అమ్మాయి బతుకుందని?
దయచేసి ఎంక్వైరీ చేయించండి.
అరే నువ్వు ఏ రోజు అమ్మావో ఆ రోజు ఆ పిల్ల శవం అయిపోయింది, నీకు తెలియట్లేదా సంగతి? మళ్ళీ రెండోసారి అమ్ముకోవడానికి మమ్మల్ని ఎత్తుకురమ్మంటున్నావా ఏంటి?
రాజేష్ ఇక్కడికొచ్చి అడుక్కుంటున్నావు, ఇదే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రాధేయపడచ్చుగా పోలీసుల్ని.
వాళ్ళు కొడతారని భయం వేస్తుంది సార్.
రమ్మంటే వచ్చేవాడు కాదు సార్, రమ్మంటే వచ్చేవాడు కాదు, అసలు స్టేషన్కి వచ్చేవాడు కాదు.
అరే నిన్ను కొట్టడమా? నీలాంటి వాడిని చంపాలి పట్టుకొని, మేకనమ్మినట్టు అమ్మి పడేశాడు.
అమ్మా ఏడవకండి, ఆగండి. మీరు కాంటాక్ట్ చేసినప్పటి నుంచి ఏదో ఒకలాగా మా హిట్ టీవీ వాళ్ళు ప్రయత్నించి మీ అమ్మాయి ఉన్న చోట ఫోన్ నంబర్ అయితే కనిపెట్టడం అనేది జరిగింది. ఒకసారి మీ అమ్మాయికి కాల్ కలుపుతాము, మీరు మాట్లాడండి.
అసలు ఆ అమ్మాయి మీ అమ్మాయే కాదో చెప్పండి ఫస్ట్.
సరే మేడం, పడతానండి, నేను పడతాను.
వాయిస్ గుర్తుపట్టగలరు కదా?
నువ్వు పడతావో లేదో మీ ఆయన పడతాడు. అమ్మ దొరికింది మళ్ళీ ఇంకో బంగారు బాతు అని.
నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి మార్పు నిజమైన మార్పేనా రాజేష్?
మారిపోయాను సార్.
ఎలా నమ్ముతాం? ఎలా నమ్మాలి?
తాగుడు
ఇంత
బాధ అనిపించలేదా?
మానేశాడు.
చేసిన తర్వాత ఆయన ఎలా నమ్ముతారు?
నీ కూతురు ఏడ్చిందా? నీ కాళ్ళ మీద పడి నాన్న నన్ను ఇలా అమ్మేయద్దు నాన్న, నా ప్రాణాలు పోతున్నాయి నాన్న అని ఏడ్చిందా పాప? లేదంటే మత్తిచ్చి పంపించేసావా?
17 years పిల్లకి ఏం తెలుస్తుంది?
స్పృహలో ఉందా?
పూర్తి తాగుడు మైకంలో ఉన్న
కాదు, నువ్వు తాగుడు మైకంలో ఉన్నావు, ఆ అమ్మాయి స్పృహలో ఉందా? అరిచిందా, తిట్టిందా, కొట్టిందా, లేదంటే మత్తిచ్చి అమ్మేశారా?
ఆ అమ్మాయికి మత్తు ఇచ్చాము.
మత్తిచ్చారు దుర్మార్గుడా. నిద్రలో ఉన్న అమ్మాయిని అమ్మేశావు.
అవును సార్.
నిద్రలో ఉన్న 17 సంవత్సరాలు ఏం రా బాబు, నీ కూతురేనా? నాకు డౌట్ వస్తుంది.
నా కూతురే సార్.
ఇంకా బతికే ఉన్నావు చూడు, తన కన్న తండ్రి అనే పేరుకే పెద్ద అవమానం.
ఏం మత్తిచ్చావు? ఇంజెక్షన్ ఇచ్చావా? ఏమన్నా ఎందులో ఉన్న కలిపిచ్చావా?
కాల్ ఇవ్వండి.
ఆ అమ్మాయితో మాట్లాడితే ఏదో మందు ఏదో వైట్గా ఏదో పౌడర్లు వాడతావంటే ఏం పౌడర్లు? డ్రగ్స్ వాడతావా ఏంటి నువ్వు?
అవి కొద్దిగా ఎక్కువ వాడు, ఇంకో కొద్ది వాడితే కనుక
అయితే అయిపోయాడు.
మేడం కాల్ కలపండి మేడం.
లేచిపోతాయి, ఇంకా పనులు దరిద్రం వదిలిపోద్ది. మత్తిచ్చాడంట కూతురికి.
ఏం పేరమ్మా మీ అమ్మాయి పేరు? అసలు ఇప్పుడు ఏం పేరు ఉందో?
రాధిక.
రాధిక. హలో అమ్మ, రాధికనా మాట్లాడేది?
మేడం నా బిడ్డను మేడం, నా బిడ్డను మేడం, ప్లీజ్ మేడం, నా బిడ్డను మేడం, నా బిడ్డను మేడం, నాకు ఇమ్మించండి నా బిడ్డ మేడం.
మీ అమ్మాయి గొంతు
అమ్మా, అమ్మా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
ఎక్కడున్నావు తల్లి? రా తల్లి, రా అమ్మా, ఎక్కడున్నావు రా తల్లి.
ఎక్కడున్నావమ్మా? నన్ను చాలా ఏడిస్తున్నారు, హింసిస్తున్నారమ్మా. అమ్మా, నువ్వు ఎక్కడున్నావమ్మా? నన్ను తీసుకెళ్ళమ్మా. అమ్మా, త్వరగా రా అమ్మా నా కోసం.
ఎక్కడున్నదో కనుక్కోండి మేడం. కట్ అయిపోయింది మేడం.
కట్ అయింది మేడం. మీ అమ్మాయి బతికే ఉందని మీకు ఇప్పుడు ఒక క్లారిటీ ఉందా? ఎలా ఉందో తెలుసా? ఆ అమ్మాయిని రోజు పీక్కు తింటున్నారు.
జీవోత్సవం.
మాకున్న సర్కిల్తో, మాకు సౌదీలో ఉన్న సర్కిల్స్తో మేము ఎంతో కష్టపడితే మీ అమ్మాయి లింకు దొరికింది మాకు. మీరేదో వచ్చి ఇక్కడ నమస్కారాలు పెట్టగానే అయిపోదు. ఎన్ని లక్షల మందిని ఎన్ని వేల మందిని కాపాడతారు? ఎక్కడో అదృష్టం బాగుండి మీ అమ్మాయి తలరాత బాగుండి మాకు దొరికింది. కానీ ఎందుకు మాట్లాడాలి మీతో? ఎందుకు ఇవ్వాలి మీకు? చంపేయడానికా మళ్ళీ తీసుకెళ్ళి? లేదా ఈసారి 10 లక్షలకు అమ్ముకుంటారా? అసలు నువ్వు తండ్రి అనే పాత్రకు నువ్వు పనికొస్తావా?
నేను ఇప్పుడు
ఎందుకయ్యా ఇలాంటి వాళ్ళకి పిల్లలు? ఇంకో ఇద్దరిని కనపోయావా, బోల్ డబ్బులు వచ్చేది.
మారిపోయాను మేడం. ఇప్పుడు
ఏ అసలు మాట్లాడకు.
మారావు అనే మాటకి నీకు అర్హతే లేదు. నువ్వు మారినా పనికిరావు, మారినా తండ్రి అనే పాత్రకు పనికిరావు నువ్వు.
నన్ను
ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూస్తే కొన్ని వందల మంది వేల మంది తండ్రులు ఉలిక్కిపడి లెగిస్తారు తెలుసా, ఇలాంటి దరిద్రుడు ఎక్కడున్నాడు మీరు పట్టుకురండి మేము వేసేస్తాం బయట అని.
క్షమించండి.
ఎందుకయ్యా ఇది ఒక్కటి మాట్లాడతావు?
ఈ వయసులో మార్పు వచ్చేది అనేటటువంటిది అసంభవం. 2 సంవత్సరాల క్రితం నువ్వు ఒక రాక్షసుల్లో ప్రవర్తించిన వాడు ఇక్కడ ఈ రోజు కూర్చుని మారిపోయాడు అంటే కనుక నీ చేతుల్లో మళ్ళీ నీ కూతురుని తీసుకొచ్చి పక్కన కూర్చోపెడితే మళ్ళీ ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఏంటంటే నువ్వు వాళ్ళ జీవితంలోంచి పర్మనెంట్గా తప్పుకుంటావు అంటే కనుక ఆ అమ్మాయిని ఇక్కడ రప్పించే ప్రయత్నం చేస్తాం. ఇది కండిషన్.
మేడం మేము ఇంత సీరియస్ అవ్వడానికి కారణం ఏంటంటే మన టీం వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేశారు. మాకు కొంచెం సర్కిల్స్ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మీటింగ్స్కి వెళ్తూ ఉంటాము, కొన్ని ఎన్జిఓస్తో కూడా మాకు టైఅప్స్ ఉన్నాయి. సార్కి నాకు ఇన్ఫార్మ్ చేసినప్పుడు మేమిద్దరం మా సోర్సెస్ ద్వారా చాలా ట్రై చేసాం. మాకు దొరికిద్దని మేమైతే అనుకోలేదు. కానీ ఫస్ట్ అయితే అమ్మాయి బతుకుందని ఇన్ఫర్మేషన్ తెలిస్తే మేము నిజంగా రిక్వెస్ట్ చేసి మన టీంతో రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తే మాకున్న అక్కడ వాళ్ళు నిజంగా వాళ్ళందరికీ మన హిట్ టీవీ తరపు నుంచి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నామండి. పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇలా జాబ్స్ నిమిత్తమనో వీటి నిమిత్తం వెళ్ళిపోతున్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళినాక పాస్పోర్ట్స్ వీసాలు తీసుకొని వాళ్ళని నిజంగా బానిసలాగా ఇస్తాము అన్న శాలరీలు కూడా వాళ్ళకి ఇవ్వకుండా బానిసలుగా చూస్తున్నారు. వీళ్ళ కేసు ఏంటంటే ఈయన అమ్మేశాడు, పనికి కోసం కూడా కాదు, పెళ్లిలాగా పంపించారు. ఎందుకంటే మైనర్ అమ్మాయిని తీసుకువెళ్ళడం కుదరదు. ఆ పిల్ల పేరు మార్చేశారు, ఏజ్ మార్చారు. అవి ఎంత రిస్క్ అయినాయో తెలుసా కనుక్కోవడం అనేది. అంత ట్రేస్ అవుట్ చేసి కనిపెడితే వాళ్ళ అమ్మాయిని ఎంత ఫిజికల్ అబ్యూజ్ అంటే, పిల్ల ఇప్పుడు దాకా బతికుందంటే వాళ్ళ అమ్మని చూడ్డాక బతుకుందండి. నిజంగా ఎక్కడో అదృష్టం బాగుండి మన కాంటాక్ట్ అయ్యారు తప్ప, లేదా అమ్మాయి అసలు ఉందా లేదా అని ఎవరికి భూప్రపంచంలో తెలిసేది కాదు. మిస్సింగ్ కేసుల్లో ఒక కేసు కింద ఇక్కడ కన్వర్ట్ అయిపోయేది. ఆ పిల్ల జీవితం అక్కడ సమాధి అయిపోయేది ఒక రకంగా. అసలు ఆ పిల్ల గుండెలు బాధలాగా ఏడుస్తుంటే అక్కడ మనోళ్ళు షివర్ అయిపోయారంట. అట్లా అయిపోయింది ఆ పిల్ల. వాళ్ళు ఎవ్రీడే అమ్మాయికి జరుగుతున్న అబ్యూజ్ అనేది మనం ఇక్కడ మాట్లాడలేం, ఎందుకంటే ఆ అమ్మాయిని మనం ఇక్కడ రివీల్ చేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ అమ్మాయికి జరిగింది చెప్పట్లేదండి. కానీ వాళ్ళ నాన్నగారి మీద అయితే సివియర్గా యాక్షన్ తీసుకుంటాం. అక్కడ వాళ్ళ మీద కూడా కేసు రిజిస్టర్ అయింది. కానీ ఈవిడ బాధ చూసి ఇంతసేపు మేము ఎందుకు సీరియస్ అయ్యామంటే, ఇంకొకసారి ఈ పిల్లని వీళ్ళకి అంటగడితే మళ్ళీ ఏ 10 లక్షలకు అమ్ముతారో, 20 లక్షలకు అమ్ముతారో, అలాంటి దరిద్రుడి దగ్గరికి పంపించలేం కదా.
చేయలేను మేడం, అట్లా నేను పూర్తిగా మారాను మేడం.
నీకు అసలు మీ అమ్మాయిని చూపించాలని నాకు లేనే లేదు తెలుసా. పోను అసలు ఇక్కడ కూర్చోద్దులేదు, ఇక్కడ నుంచి లే. అమ్మాయిని చూసే అర్హత ఉందా నీకు అసలు?
అమ్మ అమ్మ ఏడవకండి, ఉండండి. కొన్ని వాటర్ ఇవ్వండి, వాటర్ తీసుకురండి అమ్మ తొందరగా. అమ్మ రాములమ్మ గారు.
అయ్యో నా బిడ్డ.
బాగున్నావా తల్లి?
పలకరిస్తున్నాడు ఇంకా పైగా.
నా బిడ్డలు పాడైపోయింది మేడం. అయ్యో ఎలా ఉన్నావమ్మా నువ్వు? అమ్మా, నా బిడ్డ మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.